నమస్తే people, welcome back to Mouni Pretty Things. ఈ హడావిడైంది అనుకుంటున్నారా? ఇదే అండి, మా చిన్నోడు బోర్లా పడ్డాడు. చూస్తున్నారుగా ఎంత క్యూట్ ఎక్స్ప్రెషన్స్. సో అందుకే మా పిన్ని మమ్మీ బిజీ అయిపోయారు బొబ్బట్లు చేయడంలో. ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నారు. మిల్కీ అప్పుడైతే మమ్మీ ఒక్కరే చేశారు. ఒక 30-40 ఏమో అందరికీ ఇయ్యాలి కదా, అప్పుడే కదా బాగుంటుంది. It's a simple memory. ఈ మైల్ స్టోన్ని సెలబ్రేట్ చేస్తూ ఇప్పుడు చూస్తున్న ఈ video extremely close to my heart. ఇదే బోర్ల పడితే బొబ్బట్లు. మా చిన్నోడు బోర్ల పడ్డాడు. మీకు తెలిసే ఉంటుంది కదా, ఇప్పుడు అందరూ కామన్గా చేస్తున్నారు చిన్నపిల్లలకి. నాకైతే ఇట్లా అరిటాకులో వేయాలని ఉంది, అందుకే డాడీకి చెప్పాను. ఇంకా అడిగింది కాదనలేరుగా. సో అందుకే మా డాడీ నెక్స్ట్ డే తెచ్చిపెట్టారు. నేను లేట్ చేసేసరికి కొంచెం ఎండిపోయినట్లు అయినాయి. ఈ అరిటాకుల్ని ప్లేట్ సైజులో రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేయడం ఎంత కష్టమో, ఎక్కువనే టైం పడుతుంది. నేను స్పీడ్గానే కట్ చేశాను. I made it. అంత హడావిడి లేకుండా సింపుల్గా చేసేసాను. నాకు హెల్త్ బాగాలేకుండా ఉంటుంది అని అట్లా అని ఇంకా 2-3 వీక్సే కదా ఉంది, మిల్కీ baby బర్త్డే వస్తుంది కదా అని, అందరూ వస్తారు కదా ఉంటారుగా అని లేట్ చేసేసాము. అందరూ ఉంటే బాగుంటుంది కదా, అందరూ ఉన్నారు, ఉండవలసిన వాళ్ళు లేకుండా వెళ్ళిపోయారు. అంతే కదా, మన లైఫ్లో ఎన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంది? నా లైఫ్లో అనుకున్నవేం జరగవు, అనుకోనివే జరుగుతాయి అన్నమాట. ఒక మదర్గా baby సరిగ్గా హెల్దీగా గ్రో కావడం కంటే ఇంకేం హ్యాపీనెస్ ఉంటుంది? ఈ baby నాకు చాలా special baby. ఇప్పుడు అదే హ్యాపీనెస్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. మా మిల్కీ baby వచ్చాక అందరి లైఫ్లో డబల్ హ్యాపీనెస్ వచ్చింది. వీళ్ళ వల్ల ఇల్లంతా ఎంత కలకలలాడుతూ ఉంటుందో, పిచ్చ హడావిడి ఉంటుంది కదా వీళ్ళతో. చూశారు కదా, ఒక షీట్ వేసుకుని దాని మీద అరిటాకులు కట్ చేసి పెట్టుకున్నా కదా, అవి ఒక అరిటాకులో హాఫ్ అది తీసుకుని ఇట్లా సెట్ చేసుకున్నాను. వాటి మీద మనం రెడీ చేసి పెట్టుకున్న బొబ్బట్లు ఉన్నాయి కదా, అవి పెట్టుకోవడం. ఇక్కడ చూసారా నా baby ఏం చేస్తుందో, కూర్చుంది. ఎప్పుడు కూర్చోబెట్టాలి లేదా నుంచోబెట్టాలి, పడుకోవడం అయితే అస్సలు పడుకోదు. మంచిగా బాత్ అయిపోయి చక్కగా బొమ్మ లెక్క రెడీ అయిపోయి మా ప్రిన్సెస్ baby గాడు చూసారుగా వచ్చేసాడు. ఎప్పుడు చూసినా ఈవినింగ్ నైట్ తీయడం అయిపోతుంది ఫొటోస్. అట్లా అని ఇంకా నేను హెడ్ బ్యాండ్ బ్యాంగిల్స్ ఏమీ సెట్ చేయలేదు, అట్లా తీసుకొచ్చేసి వేసేసాను. అట్లానే పిక్స్ వీడియోస్ తీసేసాను. లాస్ట్లో కొన్ని పిక్స్ బ్యాంగిల్స్ హెడ్ బ్యాండ్ పెట్టి తీసాను. ఎంత క్యూట్ క్యూట్గా ఎన్ని ఎక్స్ప్రెషన్స్ ఇచ్చిందో.
ఎట్లయితేనేం చాలా బాగా వచ్చినాయి. ఎట్లా వచ్చినాయో మీరు చూసేయండి. చాలా బాగా ఎంత క్యూట్ క్యూట్గా వచ్చాడో. క్యూట్గా ఉంటే క్యూట్గానే వస్తారు కదా, అంతే. మీరు చూసేయండి ఎట్లా వచ్చినాయో. ఇంకా 4th month photoshoot తీయలేదు, ఆ వీడియో వచ్చేస్తుంది. మిల్కీ baby బర్త్డే వీడియో కూడా వచ్చేస్తుంది ఇంకొన్ని డేస్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.